హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగానే ఉన్నారా? Tatayya Bamma vlogs and cooking ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మిక్స్డ్ వెజిటబుల్ పచ్చడి తయారు చేద్దామని అనుకుంటున్నామండి. దానికి గాను క్యాలీఫ్లవరు, పచ్చిమిర్చి, ఉసిరికాయ, మామిడికాయ ముక్కలు, పప్పాయ, క్యారెట్, దొండకాయ అన్నీ కట్ చేసి ఉంచామండి. కళాయితో నూనె పెట్టాము, వేపుతున్నామండి. ఒకటి ఒకటి ఒకటి. ఫస్ట్ క్యాలీఫ్లవరు ఒక అర గ్లాసు ఆయిల్ వేసి వేడెక్కాక క్యాలీఫ్లవర్ వేసాము.
దగ్గర పెట్టండి. పెడితే దగ్గరికి.
అది ఫ్రై అయిన తర్వాత మిగతావి దేనికదే సెపరేట్గా వేపాలండి. వేపి ఆ గిన్నెలోకి పక్కన ఒక గిన్నె పెట్టుకున్నాం, అందులోకి తీసుకోవాలి. క్యాలీఫ్లవరు వేగుతుంది. క్యాలీఫ్లవరు వేగిపోయిందండి. అది ఒక స్టీలు గిన్నెలోకి తీస్తున్నాము. పప్పాయి ముక్కలండి, అవి పచ్చిగానే ఉన్నాయి. తిని చూసాము, పండిందేమో అనుకున్నాము, కానీ ముక్క పచ్చిగానే ఉంది. అది కూడా కొద్దిగా వేగిందండి. మరి బాగా డ్రై రోస్ట్ కాదు. ముక్కలన్నీ మళ్ళీ ఆ గిన్నెలోకి తీసేస్తున్నాము. మామిడికాయ ముక్కలు వేపక్కర్లేదండి. దొండకాయ, క్యారెట్ ఇవన్నీ వేపాల. ఉసిరికాయ లైట్గా వేపాల.
ఇప్పుడు పచ్చిమిర్చి అండి ముక్కలు, పెద్ద పచ్చిమిర్చి ఒక ఆరు తీసుకున్నామండి. మామిడికాయ ముక్కలు ఇందులో వేసేస్తున్నాం, వేపక్కర్లేదు. ఆ పక్కనే ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి, అవి వేపాలి లైట్గా. ఈ క్వాంటిటీని బట్టి ఉప్పు కారం అవన్నీ పడతాయి, నూనె అవి మనం చూసుకొని వేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలండి ఇప్పుడు నూనెలోను వేస్తున్నాము. లైట్గా వేగితే తీసేయవచ్చు. లాస్ట్న దొండకాయ, ఒకే ఒక క్యారెట్, చిన్న క్యారెట్. ఎక్కువ పచ్చడి చేద్దాం అనుకున్నామండి. దొండకాయలు చాలా పండిపోయాయండి, ముప్పావు భాగం పండిపోయి. ఇంకా ఇంచుమించు కేజీ తెస్తే పావు కేజీయే దక్కింది మనకి. అన్నీ కొంచెం కలర్ వచ్చాయి బాగా. మరి ఇంకేం చేయలేక అవన్నీ పారేసి అవి వాటికి సరిపడ్డా పప్పాయి ముక్క, తర్వాత మామిడి ముక్క, అవన్నీ ఆ దొండకాయకి సరిపడ్డా తీసుకున్నాం. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఫ్రై చేస్తాం కదండి, చల్లారిపోయే చల్లారిపోయి ఫ్యాన్ వేసి పెట్టాము. ఇప్పుడు ఆవపిండి అర గ్లాస్ కంటే ఆ గ్లాస్తో, చిన్నది కాఫీ గ్లాసు, అర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ, అంతే క్వాంటిటీ ఉప్పు అండి.
కారం కొంచెం ఉప్పు కంటే కొంచెం ఎక్కువ, ఇంచుమించు గ్లాసు దగ్గర ఆ గ్లాసుడు. జీలకర్ర పౌడర్ అండి. వెల్లుల్లి ఒలుచుకొని అలాగైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా కచ్చపచ్చ ఒక రెండు ట్రిప్పులు తిప్పేసి గ్రైండర్లో ఇలాగైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. స్మెల్ చాలా బాగుంటుందండి వెల్లుల్లి వేసిన తర్వాత ఆ స్మెల్ ముక్కలన్నిటికీ పడుతుంది కదా, చాలా బాగుంటుంది. ఆయిల్ ఇందాకలు వేపేటప్పుడు ఒక అర గ్లాస్ పైన వేసామండి. ఇప్పుడు ఒక గ్లాసు వేస్తాము. చాలకపోతే మళ్ళీ మూడో రోజు తీసి ఉప్పు కారాలు చూస్తాం కదండి, అప్పుడు చాలకపోతే మరి కొంచెం వేసుకోవచ్చండి ఆయిల్. ఆయిల్ అలాగా ఒక గ్లాస్ ఆయిల్ ఉంటుంది వేసాం. మామిడికాయ పుల్లగా ఉంటే దీనికి ఇంకా నిమ్మకాయ వేయక్కర్లేదండి. మనం మూడో రోజు ఉప్పు చూసిన తర్వాత ఆ పులుపు సరిపోతే ఇంకేం పర్వాలేదు, లేకపోతే మటుకు నిమ్మకాయలో రెండు నిమ్మకాయలు పిండుకోవాలండి. ఇప్పుడు ఈ కాలంలో వచ్చే మామిడికాయలు అంత పులుపు ఉండడం లేదు కదా, సమ్మర్లో వచ్చినవి పులుపు ఉంటుంది.
శివశక్తులు
ఇప్పుడు రెండు చెంచాలు కారం తక్కువైందని మళ్ళీ వేస్తున్నాము.
ఉంటది. శివుడు వచ్చి ఎవరికి చేసేవాడు. They depend on each other.
ఇది మెంతిపిండి, కొంచెం జీలకర్ర.
ఈ విశ్వానికి సృష్టికర్తయో.
విష్ణువు ఈ విశ్వాన్ని రక్షించేవాడు.
మెంతులు జీలకర్ర కలిపి వేపేసి గ్రైండ్ చేసి మెంతిపిండి.
అలాగే ఆ పరములలోనే దేవాది దేవుడు మహాదేవుడు. ఈ ముగ్గురూ లేనిదే ఈ విశ్వం ఎలా అసంపూర్ణమో అలాగే విష్ణువు విగ్రహంలో శివలింగం లేనట్లయితే అది అసంపూర్ణమే. అక్కడ సృష్టికర్త బ్రహ్మదేవుడు ఉన్నారు.
నూనె కొంచెం వేస్తున్నామండి. నూనె కొద్దిగా పైకి తేలేటట్టు ఉంటే బాగుంటుంది కదా అనేసి వేస్తున్నాం.
అయితే లయకర్త శివుడేడి? మూర్ఖులైన వారే ఇలాంటి తప్పు చేస్తారు. లేదా వారి బుద్ధి మీద అహంకారం కమ్మేసినట్లయితే ఇలాంటి తప్పు సంభవిస్తుంది.
ఇది టూ మంత్స్ ఉంటుందండి ఈ పచ్చడి. మనం సగం తీసి టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని మిగతా సగం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఆ సీసా అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లోని సీసా తీయొచ్చు.
విష్ణువు బ్రహ్మస్వామి. వాళ్ళిద్దరూ బాగుందా? శివుడు మాత్రం యాక్సెప్ట్ చేయడు. మీరు ఒప్పుకున్నంత మాత్రాన సత్యం అస
నిమ్మకాయ అంత మామిడికాయ అంత పులుపు లేదు కదా, అందుకనే కొంచెం నిమ్మకాయ రసం కూడా కలుపుతున్నాం. ఇది థర్డ్ డే అండి. కలిపేసి సీసాల్లోకి తీసేసుకోవచ్చండి. ఇంకా పులపులగా కొంచెం ఇంకా బాగుంటుంది కదా అని నిమ్మకాయ పిండాము. పిండకపోయినా పర్వాలేదు, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది అన్నంలో కలుపుకొని నెయ్యి ఒక చెంచా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పెరుగన్నంతో బాగుంటుంది. పప్పు అన్నం ఉంటే పప్పు అన్నం, రోజు పప్పు చేస్తాం కదండి, పప్పు ఆకుకూర ముద్దపప్పు ఏదో ఒకటి, పప్పు టమాటా, ఆ పక్కన ఇది ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి నంచుకోవడానికి. ఇంకా కొద్దిగా అన్నం పెట్టి నేను కలిపి చూస్తున్నాను అన్నంలోకి ఎలా ఉంటుంది అని. ఒక చెంచా నెయ్యి వేస్తున్నాను. అదిరిపోయే స్మెల్ వస్తుందండి. వెల్లుల్లి వేసాం కదా. దీనికి ఆయిల్ వేడి చేసి వేయక్కర్లేదండి, మామూలుగా ఆయిల్ వేసేసుకోవచ్చు. అలాగా తాతయ్య గారికి ముందర టేస్ట్కి ఇద్దాము అనేసి వంట చేస్తున్నాను లడ్డు.
మీరు కొంచెం తినండి.
అదిగో ఇస్తున్నానండి, తాతయ్య గారికి తినిపిస్తున్నాను.
ఎలా ఉందో చెప్పండి. ఆ తర్వాత నేను కూడా టేస్ట్ చేద్దామని కొంచెం కలుపుకున్నాను. మామిడికాయ ముక్క, బొప్పాయి ముక్క వచ్చింది చేతిలోకి. తింటున్నానండి. చాలా టేస్ట్గా ఉందండి, అదిరిపోయే రుచి.